Breaking news చూస్తున్నాం. నెల్లిమర్ల కూటమిలో కుమ్ములాటలు మొదలయ్యాయి. ఎమ్మెల్యే lokam madhavi తీరుపై టీడీపీ నేతలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ నేతలను ఎమ్మెల్యే lokam madhavi లెక్క చేయడం లేదనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఎమ్మెల్యేగా గెలిచాక లోకం నాగమాధవి తీరైతే మారిపోయిందనేటువంటి ఆరోపణ చేస్తున్నారు కార్యకర్తలు. ఇక గెలిచిన తర్వాత టీడీపీ నేతలతో వరుస వివాదాలైతే చోటు చేసుకుంటున్నటువంటి ప్రధాన ఆరోపణలు ఉన్నాయి. మొంథా తుఫాను బాధితులకు సాయం విషయంలోనూ రచ్చ జరుగుతోంది. ఇక lokam madhavi వర్సెస్ కర్రోతు బంగారాజు, చంద్రశేఖర్, రవిశేఖర్గా కోల్డ్ వార్ అయితే జరుగుతోంది. టీడీపీ ఇన్ఛార్జ్ బంగారాజు సొంత మండలంలో ఎమ్మెల్యే టూర్ అనేది వివాదాస్పదమైంది. ఇక బంగారాజుకు చెప్పకుండానే ప్రభుత్వ సాయం అలాగే ఎమ్మెల్యే తీరుపై టీడీపీ క్యాడర్ అయితే అసహనంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ప్రభుత్వంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామా అంటూ కూడా ప్రశ్నలైతే వేస్తున్నారు కార్యకర్తలు. ఇక ప్రభుత్వ కార్యక్రమాలకు ఆహ్వానించడం లేదని కూడా తెలుగు తమ్ముళ్ళు గుస్సాగా ఉన్నారు. ప్రభుత్వ పనులు తమ వర్గానికి దక్కడం లేదనేటువంటి అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఎమ్మెల్యే వర్గానికి కాంట్రాక్టు పనులు, టెండర్లు దక్కుతున్నాయనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. టీడీపీ నేతల ఆరోపణలపై జనసేన నేతలు కూడా కౌంటర్లు వేస్తున్నటువంటి breaking news చూస్తున్నాం.
దయచేసి మాధవి అనే వ్యక్తి మా ముంజేరు ఆడపడుచు అన్నదండి. ముంజేరు ఆడపడుచని ముంజేరు ఆడపడుచులు కంపెనీలో ఉద్యోగాలు చేస్తుంటే అది పక్కన పెట్టేస్తుంది, తీసేస్తుందండి ఆవిడ. ఇది ముంజేరు ఆడపడుచు అంటుంది ఆవిడ. ఆవిడ ఏదో నియోజకవర్గానికి ప్రజలకు సేవ చేయడానికి రాలేదండి. నిజంగా చెప్తున్నాను, ఈ సభ వేదికగా ఆవిడకి ఛాలెంజ్ చేస్తున్నాను. ముప్పై ఎకరాలు గవర్నమెంట్ భూములు కాపాడుకోవడానికి ఆవిడ ఈరోజు నెల్లిమర్ల నియోజకవర్గానికి వచ్చింది తప్ప కానీ గవర్నమెంట్ భూమి ముప్పై ఎకరాలు ఉందండి అందులో మెరాకిల్ సంస్థలో, అంతే తప్ప కానీ మన ప్రజలు సేవ చేయడానికి రాలేదండి. దయచేసి ఇది మాత్రం అర్థం చేసుకోండి. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇటుక నెల్లిమర్ల కూటమిలో కుమ్ములాటలైతే మొదలయ్యాయి. ఎమ్మెల్యే lokam madhavi తీరుపై టీడీపీ నేతలైతే అసహనం వ్యక్తం చేస్తున్నారు. తమ వర్గానికే టెండర్లు, కాంట్రాక్టులు దక్కుతున్నాయనేటువంటి ప్రధాన ఆరోపణలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్, టీడీపీ నేతలు చేస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ ఏంటి? దీనికి సంబంధించి జనసేన నేతలు కూడా కౌంటర్లు ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది కదా, అప్డేట్స్ ఏంటి ఓవరాల్గా?
మురళి, నెల్లిమర్ల నెల్లిమర్ల టీడీపీ కూటమిలో మొదటి నుంచి విభేదాలు కొనసాగుతున్నాయి. అక్కడ జనసేన ఎమ్మెల్యే lokam madhavi తీరు మొదటి నుంచి వివాదాస్పదంగా ఉంది. ఆమె జనసేన నుంచి గెలిచింది. ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడుతుందంటూ టీడీపీ నేతలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ కార్యకర్తలు, టీడీపీ మండల స్థాయి నేతలు కష్టపడి కార్యకర్తల కార్యకర్తలు, అటు జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు కష్టపడి lokam madhaviని గెలిపించి గెలిపించాము. గెలిపించిన తర్వాత ఆమె తీరు వివాదాస్పదంగా మారింది. ఎమ్మెల్యే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా కూడా ఆమె సరైన గౌరవం ఇవ్వలేదంటూ టీడీపీ నేతలు పలుసార్లు ఆరోపణలు చేశారు. అయితే lokam madhavi తీరు పైన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఆగ్రహంగా ఉన్నారు. ఏదైతే ఎన్నికల ముందు ఆ ఏదైతే ఎన్నికల ముందు lokam madhavi వంద రోజుల్లో వంద సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చి నేను నెల్లిమర్లలో స్థాపిస్తాను, నాకు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, ఆమె ఎన్నికల అఫిడవిట్ లో దాదాపు ఎనిమిది వందల కోట్ల ఆస్తి చూపించినట్టు ఎన్నికల అఫిడవిట్ లో చూపించింది. అది రాష్ట్రంలో ఆ రోజు సంచలనమైన విషయం. ఎందుకంటే lokam madhavi నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుంది, సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొస్తుందంటూ అక్కడ ఉన్న ప్రజానికం lokam madhaviని గెలిపించారు. గెలిపించిన తర్వాత అటు టీడీపీ కూటమిలో టీడీపీ కూటమిలో భాగంగా ఉన్న జనసేన జనసేనకు సంబ జనసేన నాయకులకు మాత్రమే lokam madhavi పలుకుతున్నారు, టీడీపీ కార్యకర్తలను పట్టించుకోలేదు, టీడీపీ మండల నాయకులు పట్టించుకోలేదు. అక్కడ లోకం అక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న టీడీపీ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న బాలరాజు మీద ఏదైతే కర్రోతు బంగారరాజు పైన మీద కూడా ఆమె అసహనం వ్యక్తం చేస్తున్నారు. కర్రోతు బంగ బంగారరాజు సొంత మండలానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్న టీడీపీ నేతలకు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ ఆమె ఎలాంటి సమాచారం ఇవ్వకోకుండా.
మరి జనసేన అధిష్టానం ఎస్ దీనికి సంబంధించి కూటమిలో ఉన్నారు, అంతా కూడా కలిసే ఉన్నాం అనేటువంటి మాట బాహాటంగా చెప్తున్నప్పటికీ కూడా ఎందుకు జనసేన తరపు నుంచి అధినేత కావచ్చు లేకపోతే ఆ స్థాయి నేతలు కూడా ఎవరూ మాట్లాడటం లేదనేటువంటి మాట, ఏం జరుగుతుంది అసలు?
మురళి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పలుమార్లు ఆమె వ్యవహార తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఉత్తరాంధ్ర ప్రాంతంలో విజయనగరం జిల్లాలో కేవలం ఒక సీటు మాత్రమే జనసేన కేటాయించారు. ఆ సీటులో భారీ విజయం సాధించిన lokam madhavi ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజా సమస్యలు పరిష్కరించాల్సిన lokam madhavi తీవ్ర వివాదాస్పదంగా మారింది. ఎందుకంటే ఆమె ఒక మండల సమావేశంలో పాల్గొన్నప్పుడు ఆమె పంచాయతీకి సంబంధించిన బిల్లు ఏదైతే దాదాపు ఇరవై ఐదు లక్షలు పెండింగ్ ఉంది, ఆ పెండింగ్ కట్ట ఆ పెండింగ్ బిల్లు కడితే ఆ పంచాయతీ అభివృద్ధి చెందుతుందంటూ ఒక పంచాయతీ సర్పంచ్ లేవనెత్తిన లేవ పంచాయతీ సర్పంచ్ ప్రశ్నించారు. ఆ ప్రశ్నించడంతో ఆమె ఆవేశం ఆవేశపడి అక్కడే ఆ పంచాయతీ సర్పంచ్ మీద సర్పంచ్ మీద మాటల దాడి చేసి ఆ ఆ సమావేశం నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇది ఇదే కాదు, ఏదైతే మొన్న జరిగిన తుఫాన్ ఎఫెక్ట్, తుఫాన్ ప్రభావంలో కూడా ఆ తుఫాన్ ప్రభావం కూడా ఆ నియోజకవర్గంలో చూపింది. ఏదైతే మత్స్యకారులకు ఇవ్వాల్సిన రేషన్ కూడా ఒకరికి కొంతమందికి ఇరవై ఐదు కేజీలు, కొంతమందికి యాభై కేజీలు పంపిణీ చేయడం కూడా తీవ్ర వివాదాస్పదమైంది. ఏదైతే lokam madhavi తీరు చూసినప్పుడే ఆమె వివాదాస్పదంగా మారడమే కాకుండా ఆమె కేవలం జనసేన నేతలకే వర్కులు ఇస్తున్నారు, కాంట్రాక్టర్లు ఇస్తున్నారు, జనసేన టీడీపీ కూటమిలో భాగంగా ఉన్న టీడీపీ నాయకులను పట్టించుకోలేదంటూ పలుసార్లు ఇటు టీడీపీకి సంబంధించిన నాయకులు టీడీపీ అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. అయితే ఆ ప్రాంతం, ఆ నియోజకవర్గంలో జనసేన ఎమ్మెల్యే ఉండడం వల్ల టీడీపీ నేతలకు తీవ్ర ఇబ్బంది జరుగుతుంది. అక్కడ ఉన్న సాక్షాత్ ఇన్ఛార్జి
అంటే టీడీపీ అధిష్టానం ఇన్వాల్వ్ అయ్యేటువంటి పరిస్థితులు లేవు. అంటే జనసేన ఎమ్మెల్యే ఈ విధంగా చేస్తున్నప్పుడు ఎస్, అధినేతలు ఇద్దరు బాగానే ఉన్నారు కానీ గ్రౌండ్ లెవెల్లో ఈ స్థాయి పరిస్థితులు ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళు కల్పించుకోవట్లేదు అనేటువంటి మాట టీడీపీ తరపు నుంచి ఏం చెప్తున్నారు దీనిపై?
రేణు సారీ సారీ మురళి, ఇక్కడ ప్రధానంగా నియోజకవర్గంలో జనసేన ఎమ్మెల్యే ఉండడం, క్షేత్రస్థాయిలో పలు నియోజకవర్గాల్లో, కేవలం నెల్లిమర్లే కాదు పలు నియోజకవర్గంలో, రాష్ట్రంలో పలు నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన బీజేపీ మధ్య సమన్వయం లేదు. ఆ పార్టీ అధినేతలు ఏదైతే ఉన్నారో వారి మధ్య సమన్వయం ఉంది కానీ క్షేత్రస్థాయిలో ఉన్న మండల నాయకులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ సమన్వయం లేదు. ఇక్కడ గ్రామ స్థాయికి వచ్చినప్పుడు ఆ గ్రామంలో ఉన్న అభివృద్ధి పనులు కానీ కాంట్రాక్టర్ పనులు కానీ ఈ వ్యవహారాలన్నీ అటు టీడీపీ ఎమ్మెల్యే అంటే టీడీపీకి సంబంధించిన వారికే దక్కుతున్నాయి అంటూ జనసేన నేతలు ఆరోపిస్తున్నారు.
అవును.
జనసేన ఎమ్మెల్యేలు ఉన్న చోట జనసేన నాయకులకే దక్కుతున్నాయి కానీ టీడీపీ నాయకులకు దక్కలేదంటూ మరోవైపు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇంకొక చోట బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఈ రెండు పార్టీలను అసలు పట్టించుకోలేదంటూ ప్రచారం నడుస్తుంది. ఇక్కడ ప్రధానంగా మూడు పార్టీలు అధ్యక్షులు కలిసి ఉన్నా ఇంకో పదహైదేళ్ళు అధికారంలో ఉండాలి, ఈ కూటమి కలిసి ఉంటుందంటూ పవన్ కళ్యాణ్ లాంటి నేతలు పదే పదే ప్రకటన చేసిన ఆశించిన స్థాయిలో క్షేత్రస్థాయిలో ఇలా కలిసిపోయే కలిసి పనిచేసే పరిస్థితి కలిసి పనిచేసే పరిస్థితి కనిపించడం లేదు Murali.
Right, thanks for updates Kiran. So మొత్తం మీద పదిహేను ఏళ్ళు కాదు, ఇలాంటి పరిస్థితులు ఉంటే పదిహేను నెలలు కూడా కలిసి ఉండేటువంటి ప్రసక్తి లేదనేటువంటి మాట అయితే వినిపిస్తోంది. ఇద్దరు అధినేతలు టీడీపీ కావచ్చు లేకపోతే జనసేన, ఇద్దరు అధినేతలు బాగానే ఉన్నప్పటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో పార్టీని గెలిపించేది, పార్టీని నడిపించేది కార్యకర్తలు, నేతలు, జిల్లా ఇన్ఛార్జీలు కాబట్టి అసలు ఇటువంటి అంశాల మీద దృష్టి పెట్టాలనేటువంటి మాట టీడీపీ నుంచి కూడా వినిపిస్తోంది. బట్ జనసేన ఎమ్మెల్యే అయినా సరే ఒకసారి ఆలోచించాలనేటువంటి మాట వినపడుతుంది. అలాగే టీడీపీ మండల ఇన్ఛార్జ్ దీనికి సంబంధించి వారి నియో వారి మండలంలో పర్యటించేటప్పుడు కనీసం ఇన్ఫర్మేషన్ కాదు కదా, కనీసం గౌరవించేటువంటి పరిస్థితులు కానీ మాట్లాడేటువంటి పరిస్థితులు కానీ లేవు అని అంటే ఏ స్థాయిలో అక్కడ పరిస్థితులు ఉన్నాయో చోటు చేసుకోవచ్చు. కూటమిలో కుమ్ములాటలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయనేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది.
మీటింగ్ ఇవాళ క్యాన్సిల్ చేశారు.
ఆవిడే ఇక్కడ ఆవిడ కూర్చోాలా?
మేము లాస్ట్ టైం ఇద్దరమే కూర్చున్నాం, మీ ఇద్దరం కలెక్ట్గానే కూర్చున్నాం.
లాస్ట్ టైం ఆయన తెప్పించి ఎందుకు వెళ్ళలేదండి?
లాస్ట్ టైం ఆయన అక్కడే కూర్చున్నారు.
నీకైనా నాకైనా ఎవరికైనా అధ్యక్షుల అనుమతితో ఎక్కడైనా కూర్చోవచ్చు.
Sir, I request you to please leave the meeting.
ఆయన ఆయన కూడా ఇక్కడ కూర్చోవచ్చు.
I request you to please.
ఆవిడ ఇష్టపడితే ఆవిడ ఈ సీట్లో ఉండాలి.
మూడు సీట్లు ఎప్పుడు ఉండవండి ఇక్కడ, రెండే ఉంటాయి. మీరు రావడం వల్ల నేను సెంటర్కి వచ్చాను.
ఉండకూడదని రూల్ లేదు. మీకు అసలు విషయం తెలియదు, మీకు అసలు విషయం తెలియదు. అధ్యక్షుల అనుమతితో ఆవిడ ఇష్టపడితే ఎవరినైనా కూర్చోబెట్టుకోవచ్చు.
మేడం, నా మాట వింటలేదు మేడం. అమ్మా, మన మీటింగ్ మనమే ఉండాలమ్మా, ఇంకెవరు ఉండకూడదు. నేను మీకు
మాట్లాడు.
మీటింగ్ ఇవాళ క్యాన్సిల్ చేశాను.
మాధవి అనే వ్యక్తి మా ముంజేరు ఆడపడుచు అన్నదండి. ముంజేరు ఆడపడుచు అని ముంజేరు ఆడపడుచులు కంపెనీలో ఉద్యోగాలు చేస్తుంటే అది పక్కన పెట్టేస్తుంది, తీసేస్తుందండి ఆవిడ. ఇది ముంజేరు ఆడపడుచు అంటుంది ఆవిడ. ఆవిడ ఏదో నియోజకవర్గానికి ప్రజలకు సేవ చేయడానికి రాలేదండి. నిజంగా చెప్తున్నాను, ఈ సభ వేదికగా ఆవిడకి ఛాలెంజ్ చేస్తున్నాను. ముప్పై ఎకరాలు గవర్నమెంట్ భూములు కాపాడుకోవడానికి ఆవిడ ఈరోజు నెల్లిమర్ల నియోజకవర్గానికి వచ్చింది తప్ప కానీ గవర్నమెంట్ భూమి ముప్పై ఎకరాలు ఉందండి అందులో మెరాకిల్ సంస్థలో, అంతే తప్ప కానీ మన ప్రజలు సేవ చేయడానికి రాలేదండి. దయచేసి ఇది మాత్రం అర్థం చేసుకోండి. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
దయచేసి
మాధవి అనే.